అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
అందరికీ మనస్ఫూర్తిగా వినాయక చవితి శుభాకాంక్షలు.
హాయ్ అండి, welcome to my channel WAH VARU. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో ఏంటంటే మా ఇంట్లో వినాయక చవితి పండుగ ఎలా చేసుకుంటామనండి. అలాగే ముందుగా మీ అందరికీ వినాయక చతుర్థి శుభాకాంక్షలు అండి. హ్యాపీ వినాయక చవితి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈ వీడియో చూడగానే ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఎందుకంటే మీరు ఇచ్చే ఒక్క లైకే నా వీడియోని ఇంకొంతమందికి ప్రమోట్ చేస్తుంది. ఓకేనా? నేనైతే ఇప్పుడే ఫ్రెష్ అప్ అయిపోయానండి. ఇంకా వంటలోకి వెళ్ళిపోవాలి. అలాగే మా వారు పూజకు అన్ని సిద్ధం చేస్తున్నారనమాట. పిల్లలు కూడా అందరూ సిద్ధమవుతున్నారు. ఫుల్ వీడియో అయితే మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మ్యాక్సిమం షూట్ చేయడానికి ట్రై చేస్తాను. ఓకేనా అండి? అలాగే నా వీడియోకి లైక్ ఇవ్వడం మాత్రం ప్లీజ్ అస్సలు మర్చిపోద్దు. వీడియో అయితే కంటిన్యూ అవుతుంటుంది, చూస్తూ ఉండండి. చెప్పాను కదండి, ఈ వీడియో కొంచెం నార్మల్ వాయిస్, కొంచెం వాయిస్ ఓవర్ ఇస్తానని చెప్పి. సో మా వారైతే ఇక్కడ డెకరేషన్ స్టార్ట్ చేశారండి. ఎంత బాగా చేస్తారో అసలు, చాలా క్రియేటివ్ థాట్స్ ఉంటాయి తనకి. సో చాలా బాగా చేశారు. మొన్న వరలక్ష్మి శుక్రవారం రోజు కూడా ఆయన చేసిన డెకరేషన్ చూశారు కదా. ఇది వినాయక చవితి రోజు అని చెప్పాను కదా. ఎంత బాగుందో చూడండి. వినాయకుడు అయితే ఎంత లైవ్లీగా ఉన్నాడు, చాలా బాగుందన్నమాట. మంచిగా డెకరేషన్ అది చేశారు. మొన్న వీడియోలో కూడా నేను మీకు చెప్పాను కదా, కొన్ని ప్లాస్టిక్వి ఆర్టిఫిషియల్వే వాడామండి డెకరేషన్కి. అక్కడ బంతి పూలు ఉన్నాయి కదా, అవైతే ఒరిజినలేనండి. ఇక్కడ చూసారా అరటి చెట్లు ఉన్నాయి కదా, అవైతే ఆర్టిఫిషియల్ అనమాట. కానీ అవి పెట్టగానే అవుట్లుక్ అయితే భలే నిండుగా అనిపిస్తుంది. తర్వాత అక్కడ pink colour flowers, white colour flowers అవైతే ప్లాస్టిక్వే అనమాట. మిగిలినవన్నీ నార్మల్వేనండి. సో ఇలా డెకరేషన్ అయితే చేశారు. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లాస్ట్ టైం మా వారు చేసిన డెకరేషన్ కూడా ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇక్కడ మా పెద్దమ్మాయి బియ్య పిండితో ఉండ్రాళ్ళు అయితే చేస్తుందన్నమాట. ఇంకా మా బావగారు కూడా రెడీ అయిపోయి వచ్చేసారు పూజకి. టైం వచ్చేసి ట్వెల్వ్ ట్వంటీ అయిపోతుందండి. ఇంకందుకని మా పెద్దమ్మ ఏం చేసిందంటే ముందు దేవుడి రూమ్లో అయితే దీపారాధన చేసేసింది. ఇంకా దీపారాధన చేశాక మనం కొంచెం స్థిమితంగా పూజ అయితే చేసుకోవచ్చు కదా అన్నట్టు మా పాప అయితే దీపారాధన చేసేసిందనమాట. మీరు ఎలా చేసుకున్నారో పూజ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలా అలాగే మా వారు చేసిన డెకరేషన్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఈలోపు నేను ఎక్కడైతే వంట సెక్షన్లో వంట అయితే చేసేస్తున్నానండి. ఎందుకంటే దేవుడి నైవేద్యం టైంకి అయితే వంట అయిపోవాలి కదా. సో అదనమాట. మా పాప బియ్యపిండితో ఉండ్రాళ్ళు చేసిన తర్వాత పిండి మిగిలితే ఇలాగ బుజ్జ గణపైన చేసిందండి. పిండి గణపై అనమాట, బియ్యపిండితో చేసింది. ఎంత బాగుందో కదా. మా పిల్లలకైతే వాళ్ళ నాన్న క్రియేటివ్ ఐడియాస్ పోలికే వచ్చింది. చాలా క్యూట్గా అనిపించిందండి, భలే అనిపించింది నాకు. ఇంకా డెకరేషన్ అది అయిపోయిందండి, పూజకు సిద్ధమయ్యారు. ఇంక ఇప్పుడు పూజ అయితే మొదలైపోతుంది.
కుంకుమ ఉందా నాకు?
దేవతానాం
నమస్కారాన్ని సమర్పయామి.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
కానీ ఎట్ట తీసినట్టు కుదరా విష్ణు తీసి బాహ్యాభ్యంత ఆజమ్యకేశ్వర నారాయణ మాధవ గోవింద విష్ణు త్రివిక్రమ ఋషికేశ పద్మనాభ దామోదర సంకృష్ణ ప్రద్యుమ్న అధోక్షజ నారసింహ అచ్యుత జనార్దన శ్రీకృష్ణ శ్రీకృష్ణ శ్రీ మహాగణాధిపతి విశ్వనాభ యాదవి సర్వమంగళ సంస్మరణాత్మ సర్వోపాజ మంగళ పాపస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవ ఏషామిందీవరస్యామో హృదయస్థోజన ఆపదామపాస్తారం దాతారం సర్వం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామి. సుముఖ సింగ్ దశ కపిల గజ లంబోదరస్య రెండు లక్షల నుంచి నమస్కారం చేసుకొని బ్రహ్మ సుముఖ శ్రీకంఠస్య కపిల గజ లంబోదరస్య విఘ్నరాజ వినాయక గణాధిప ధర్మగిత గణయక్ష పాలచంద్రగజ వక్రదండ సత్వర్ణ వేలంబ షోడశితానామాని ఎప్పటే శృణుయాత్ విద్యారంభే వివాహే చ ప్రవేశ నిగమేత సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్య అభీప్సితార్థం పూజితో యస్య వైపి సర్వవిఘ్న యస్మై గణపతే నమః. నమస్తే. మా శ్రీ మహాగణాధిపతి యదేశ్వరం ఆపస్తేజాం జయస్తేషాం ముబారక ఏతేషామాయుధాన బ్రహ్మ కర్మ ఓం భో ఓం భో ఓం స్వ ఓం మా ఓం జన ఓం తుభగం ఓం సత్యం ఓం తత్సరణ్యం భర్గో దేవ ధియో నః ప్రచోదయాత్. మమ అనుకోండి. ఉపాత్ర ద్వారా శ్రీ పరమదర్శనస్య పరమేశ్వరి తీర్థం శుభే సోమన్మూర్తే శ్రీ మహావిష్ణురాజ్యే ప్రవర్తమాన్ ఆద్య బ్రహ్మణ ద్వితీయ పదార్థే శ్వేతారాయ కల్పే వయోసమనంతరే కలిగే ప్రతాపాదే జంబూ దివ్య భరత భరతఖండే మేరోర్దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య వాయువ్యదేశే కృష్ణా గోదావరి సమస్తదేవతా బ్రాహ్మణ తస్మిన్ వర్తమాన వ్యవహార్యాంధ్ర వాసరः సౌమ్యాక్షరయుక్తే చిత్తానక్షత్రయుక్తాం శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం శుభతిథౌ శ్రీమాన్ గౌతమ గోత్రః దత్తప్రసాదనామధేయ ధర్మపత్ని సాయి సుధనామధేయ శ్రీమతః గౌతమగోత్రస్య దత్తప్రసాదనామధేయస్య ధర్మపత్ని సాయి సుధనామధేయస్య కుమార్య హర్షగౌతమ్ అభినయ్ నామధేయ కుమార్య కార్తీక నామధేయస్య శ్రీమాన్ గౌతమగోత్ర సాయి లక్ష్మణ్ కుమార్ నామధేయ ధర్మపత్ని సూర్యకనక సుబ్బలక్ష్మణ నామధేయ శ్రీమతః గౌతమగోత్రస్య సాయి లక్ష్మణ్ కుమార్ నామధేయ ధర్మపత్ని సూర్యకనక సుబ్బలక్ష్మణ నామధేయ కుమార్య సహస్రనామధేయస్య శ్రద్ధ తన్మయ సహస్రనామధేయస్య శ్రద్ధానామధేయస్య ధర్మపత్ని సమేతస్య సకుటుంబస్య సబాంధవస్య సపుత్రకస్య సపుత్రికస్య సభ్రాతృకస్య సత్యమాం సర్వాదేవ భవద్భవస్వరరాపం గంగే జమునే గోదావరి నర్మదే సింధు కావేరి జలే నీళ్ళు చల్లుకోండి.
సహిత సకల
పూజాద్రవ్యాన్ని సంప్రోక్ష్య దైవమాత్మానం చ సంప్రోక్ష శ్రీ మహాగణాధిపతి నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. కొంచెం అక్షంతలు పాదయో పాద్యం సమర్పయామి. హస్తయోరఘ్య సమర్పయామి. ముఖే ఆచమనం సమర్పయామి. కొంచెం నీళ్ళు చల్లండి. ఓం ఆపోహిస్తామయో భవ తాను ఊర్జిదాతనం హైర్ణాచక్షుషే యవ శ్రోతమానస తస్య భాజ్యతేన వసుధిరమాత్ర తస్మాత్ మామో శిక్షాయ ఆపోగవిఘ్నం సర్వచక్షణం విఘ్నాంధకార భాస్వంతం విఘ్నరాజమహం భజే.
దండం పెట్టు.
ఏకదంతం స్వత్వకర్ణం గజవక్త్రం చతుర్భుజం పాశాంకుశధరం దేవం ధ్యాయేత్ సిద్ధి వినాయకం. ఉత్తమత్రాగచ్చ జగద్వంద్య సురరాజార్చితేశ్వర అనాథనాథ సర్వజ్ఞ గౌరీ గర్భసముద్భవ శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. ఆవాహయామి. ఆవాహనం సమర్పయామి. పుష్యరాగైశ్చ నానారత్నై విరాజితం రత్నసింహాసనం చారు ప్రీత్యర్థం ప్రతిగృహ్యతాం. ఓం శ్రీ వరసి గౌరీపుత్ర నమస్తేస్తు శంకరస్య ప్రియనందన. నీళ్లు చల్లండి కొద్దిగా. గౌరీపుత్ర నమస్తుతైర్యుతం. ఓం శ్రీ వరసిద్ధి వినాయకాయ నమః. హస్తయోరర్ఘ్యం సమర్పయామి. పాద్యం గజవక్త్ర నమస్తేస్తు సర్వాభీష్టప్రదాయక భక్తాపాద్యం మయా దత్తం గృహాణ దురదారణ. ఓం శ్రీ వరసిద్ధి వినాయకాయ నమః. పాదయోః పాద్యం సమర్పయామి. ఆచమనీయం సమర్పయామి. అనాథనాథ సర్వజ్ఞ గీర్వాణ గణభూజిత గృహాణాచ నందేవ తుభ్యం దత్తం మయా ప్రభో. ఓం శ్రీ వరసిద్ధి వినాయకాయ నమః. ముఖే శుద్ధాచమనీయం. దది అది పంచామృతాలైనా కము కలుపుకున్నారండి, లేకపోతే మామూలు నీళ్ళు చల్లండి. ఓం దధిక్షీర సమాయుక్తం మధ్యాధ్యయన సమన్వితం మధుపర్కం గృహాణ స్నానోద్యాతన మహేరణ దక్షిణ యవస్వతమోస తస్య భాజ్యతేన ఉసుధీర మాత్ర తస్మారంగ మామో శిక్ష ఆయోజనద ఆపోజన దాచన శ్రీ వరసిద్ధి వినాయక స్వామి నమః.
కొబ్బరికాయ కొట్టు, లేకపోతే పంచామృతం అంటుంది.
నారికేళ స్నానం సమర్పయామి. దధిక్షీర సమాయుక్తం మధ్యాధ్యయన సమన్వితం మధుపర్కం గృహాణేదం గజవక్రమోస్తుతే. ఓం శ్రీ స్నానం పంచామృతై దేవ గృహాణ గణనాయక అనాథనాథ సర్వజ్ఞ గీర్వాణ గణ. ఓం శ్రీ వరసిద్ధి వినాయకాయ నమః.
ఇది.
పంచామృత స్నానం సమర్పయామి. తస్య భాజ్యతేన ఉచితే మాత్ర తస్మారంగమామో శిక్షాయ జనద ఆపో జనేదాచన. ఓం శ్రీ వరసిద్ధి వినాయకాయ నమః.
ఒక్క నిమిషం.
గంగాది సర్వతీర్థేభ్య అహృతై లమనై జలై మంగళం శుభప్రదం గృహాణత్వం లంబోదరాత్మజ.
పంచామృత స్నానం.
ఓం శ్రీ వరసిద్ధి వినాయకాయ నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. యజ్ఞోపవీతం శ్రీ కుంకుమాన్వితం విలేపనం సురశ్రేష్టం ప్రీత్యర్థం ప్రతిగృహ్యతాం. పురాణం పరమానంద శంభుపుత్ర నమోస్తుతే. సుగంధాని చ సుపుష్పాణి జాజీ కుందముఖాని చ ఏకవింశతి పత్రాణి సంగృహాణ నమోస్తుతే. ఓం శ్రీ వరసిద్ధి వినాయకాయ నమః. పుష్పం సమర్పయామి. అధాంగ పూజ, అంగాలు పూజ చేయాలి. ఈ గిన్నె ఓం గణేష్ ఓం ఏకదంతాయ నమః. గుల్బో పూజయామి. ఓం శూర్పకర్ణాయ నమః. జానుని పూజ నమః. జంఘే పూజయామి. పిక్కల అఖువాహనాయ నమః. ఊరుం పూజయామి. తొడలు. హేరంబాయ నమః. కటిం పూజయామి. ఓం లంబోదరాయ నమః. ఉదరం పూజయామి. బొజ్జ. ఓం నాభిం పూజయామి. బొడ్డు. ఓం గణేశాయ నమః. హృదయం పూజయామి. రొమ్ము. శూలకంఠాయ నమః. కంఠం పూజయామి. కంఠం. ఓం స్కందాగ్రజాయ నమః. స్కందం పూజయామి. భుజాలు. ఓం పాశహస్తాయ నమః. హస్తం పూజయామి. చేతులు. ఓం గజవక్త్రాయ నమః. వక్త్రం పూజయామి. ముఖం. ఓం విఘ్న ఫాలచంద్రాయ నమః. ఓం మాజీపత్ హరసోనయ నమః.
అక్షింతలు దండం పెట్టమ్మా.
దత్తు దత్తూరపత్రం ఉమ్మెత్తడ.
వినాయకుడికి గరియకనే
ఓం హరసో నమః. దత్తూరపత్రం గంగజాక.
గడి
ఓం విభవక్త్రాయ నమః. శ్రీపతి జమ్మిపత్రి. ఓం విభవ హరసూనను దత్తూరపత్రం పూజయామి.
పూలు వేయరా, మంచిగా పూలు పెట్టండమ్మా.
ఓం లంబోదరాయ నమః. అష్టోత్తరం. ఓం వినాయకాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గౌరీపుత్రాయ నమః. ఓం గణేశ్వరాయ నమః. ఓం ఓం సృష్టికర్త్రే నమః. దేవాయ నమః. అనేకార్చిత ఫలాసక్తాయ నమః. వరదాయ నమః. శాశ్వతాయ నమః. కృతినే నమః. ఓం విద్వత్ప్రియాయ నమః. వేదభయాయ నమః. గదినే నమః. చోడామణే నమః. కాంతాయ నమః. పాపహారిణే నమః. సమాహితాయ నమః. ఆశ్రితాయ నమః. శ్రీకరాయ నమః. సౌమ్యాయ నమః. భక్తవాంఛితదాయకాయ నమః. ఆనంద విగ్రహాయ నమః. జ్ఞానినే నమః. భయాహితాయ నమః. దాంతాయ నమః. బ్రహ్మద్వేష వివర్జితాయ నమః. ప్రమత్తదైత్య భయదాయ నమః. శ్రీకంఠాయ నమః. విభుతేశ్వరాయ నమః. సురాధ్యక్షాయ నమః. సురారిఘ్నాయ నమః. మహాగణపతయ నమః. మాన్యాయ నమః. మహాకాలాయ నమః. మహాబలాయ నమః. హేరంబాయ నమః. లంబజఠరాయ నమః. హ్రస్వగ్రీవాయ నమః. మంగళస్వరూపనేత్రాయ నమః. విఘ్నాంత్రాయ నమః. విశ్వనేత్రాయ నమః. విరాట్పతయ నమః. శ్రీపతయే నమః. ప్రాకృతయ నమః. శృంగారిణే నమః. ఆశ్రితవత్సలాయ నమః. శివప్రియాయ నమః. శీఘ్రకారిణే నమః. శాశ్వతాయ నమః. భవాయ నమః. బలోద్ధితాయ నమః. భవాత్మజాయ నమః. పురాణపురుషాయ నమః. సర్వోపన్యాసాయ నమః. సర్వకర్త్రే నమః. సర్వసిద్ధిప్రదాయ నమః. సర్వసిద్ధయ నమః. సర్వోపన్యాసాయ నమః.
అక్షింతలే.
పార్వతీనందనాయ నమః. ప్రభవే నమః. కుమారగురవే నమః.
ప్రభవే నమః. శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ వరసిద్ధి వినాయకాయ నమః. అష్టోత్తర శతనామాం పూజాం సమర్పయామి. నానావిధ పరిమళ పుష్పాణి పత్రాణి అక్షతాయ పూజయామి.
అక్షింతలు దండం పెట్టుకోండి.
అక్షతాయ నానావిధ పరిమళ పుష్ప పుష్పనమస్తుభ్యం గృహాణ వరదో భవ. శ్రీ వరసిద్ధి వినాయకాయ నమః. ధూపమాఘ్రాపయామి. ఓం దశాంగం గుగ్గులోపేతం సుగంధిత మనోహరం ఉమాసుత నమస్తుభ్యం గృహాణ వరదో భవ. శ్రీ వరసిద్ధి వినాయకాయ నమః. ధూపమాఘ్రాపయామి. వనస్పత్యుద్భవాయ దివ్యాయ దానానందై ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం. శ్రీ వరసిద్ధి వినాయకాయ నమః. ధూపమాఘ్రాపయామి. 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 సాధ్యం త్రివర్తయుక్తం వందినా అజితం ప్రియం గృహాణమంగళం దీపం ఈశపుత్ర నమోస్తే. ఇలా చూపించండి. ఓం శ్రీ వరసిద్ధి వినాయకాయ నమః. సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపానంత
నాన్న పంచ
సుగంధాన్ సుకృతాంశ్చైవ మోదకాన్ ఘృతపాచితాన్ నైవేద్యం గృహ్యతాం దేవ చణముద్గై ప్రకల్పితాం భక్ష్యం భోజ్యం చ లేహ్యం చ భక్ష్యం భోజ్యం చ లేహ్యం చ చోష్యం పానీయమేవ చ ఇదం గృహాణ నైవేద్యం మయా దత్తం వినాయకం. ఓం శ్రీ వరసిద్ధి వినాయకాయ నమః. నారికేళ కదలీఫల నివేదయామి.
ఒక్క
ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం జ్ఞానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ.
ఓం నైవేద్యాన్ని సమర్పయామి.
మధ్యే మధ్యే పానీయం సమర్పయామి.
నారికేలం, ఉప్పు, పండ్లు, ఉండ్రాళ్ళు నైవేద్యాన్ని సమర్పయామి.
ముఖతాపచారం హస్తం ప్రక్షాళయామి. పాదం శుద్ధాచమనీయం సమర్పయామి.
ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్యే మధ్య ఉదక పానీయాన్ని సమర్పయామి.
ముఖీఫలై సమర్పయామి.
ఉత్తర ఉపోషాన్ని సమర్పయామి.
నాగవల్లి ఫలై హస్తాచోకేన సంయుక్తం తాంబూలం శ్రీ ఓం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి నమః.
హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, ముఖే ఆచమనీయం. ఆత్మ నమస్కారం.
తాంబూ రాజ్యంత్రయుక్తం
చాలా దూరం ఆచార్య,
పెట్టడం మంచిది.
అమ్మ ఓం నర్య ప్రజా మే
జాగ్రత్త,
ఒక జాగ్రత్త, కాలుతుంది.
గోపాయ అమృతద్వాయ జయస్య
మెల్లగా మెల్లగా, ఏం కాదు.
ఏం కాలేదు.
జాతాంజలిష్మాణాంచ అమృతే అథర్వపితమే గోపాయ రసమన్న రసమన్న సాయవేదన
పట్టుకురా. ఓం శ్రీ మహాగణాధిపతే నమ.
మే గోపాయ స్వాదు సర్వసామ్రాజ్య జాత మానవ జాతవేద కామస్వం అభిప్రాగై శ్రియామప్రపాద సమ్రాజ్య విరాంచ అభి.
ఆనందకర్పూర నీరాజనాన్ని సమర్పయామి. ఓం నమో భగవతే నీరాజనమంతర ఆచమనీయం సమర్పయామి. ఆచమనీయ అనంతరం
ఓం సామ్రాజ్యం ఓం ధాతా పురస్తాద్యముజాజాన సకలస్ర విద్వాన్ బుధస్ర తమేవ విద్వాన్ అమృత నాణ్య పందా అయినాయ విద్యతే.
ఆకు దాని గురించి
తమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వర వై శ్రవణ కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయు ఓం తదాత్మ ఓం తత్సత్యం. లేచి నుంచోండి. మంత్రపుష్పం సువర్ణ దివ్య మంత్రపుష్పం అని. ఓం ధాతాపురస్తాద్ యమయాజార చక్రస్థ విద్వాన్ ప్రదేశస్ర నవీన విద్వాన్ అమృతవత ధాన్యస్తుంద.
జాగ్రత్తలు.
ఓం సహస్రేశం దేవం విశ్వాక్షం విశ్వసంభవం విశ్వనారాయణం దేవం విశ్వాక్షరం విశ్వనారాయణ నిత్యం విశ్వనారాయణ గురుం విశ్వమేధం పతింశాత్మస్వరం శాశ్వతకం నారాయణ మహాజయం నానాత్మానం నారాయణ పరబ్రహ్మ తత్వనారాయణ పరమ నారాయణ పరవఖ్యాత యజ్ఞకించి జగత్స్వయజ్ఞ స్వమషత్కార తమింద్రస్సు రుద్ర విష్ణుస్వాం శ్రీ వరసిద్ధి వినాయకాయ నమః.
ఓకే, ఇప్పుడు వేస్తున్నప్పుడు తీయాలి అందరూ.
వేదోక్త సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి.
తాంబూలం పెట్టింది
వేదోక్త సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి.
మెల్లగా. ఏ దాని మీద పడుతుంది దీపం మీద.
అవునక్క, దీపం మీద పెడతా.
పువ్వు కూడా తీసుకున్నా.
అక్షంతలు పువ్వు ఉంటే పువ్వు, ఆకుంటే ఆకు, లేకపోతే ఏమీ లేకపోతే అక్షంతలైనా సరే.
పువ్వు అక్షంతలు
ఓం యాని కాని చ పాపాని జన్మాంతర్గతాంచ కుడి చేతి మీదుగా మూడు సార్లు జరగాలి. ఓం యాని రస దృష్ట్యా మనసులో అనుకోవాలి. మనస వాచ తథా పద్భ్యాం. ఓం మహీధరగ్నేరమిత్యం వరసా శిరసా దృష్ట్యా మనసా వచసా పద్భ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామోష్టాంగ ఉచ్యతే ఇత్యష్టాంగం ప్రణమ్య ఓం శ్రీ వరసిద్ధి వినాయకాయ నమః.
ఎక్కి చేస్తే రెండు పువ్వులు పెట్టి దండం పెట్టింది.
గురుధర్మ సదారాధ్యాయ గురుపుత్ర పరిత్రాతే గురుపాఖండ ఖండకాయ గీతసారాయ గీతతత్వాయ గీతగోత్రాయ ధీమహి గూఢగల్పాయ గంధమట్టాయ గోజయప్రదాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి.
మా వాళ్ళందరూ అయితే అక్కడ పూజ చేస్తున్నారండి. నేను ఇంకా దేవుడికి నైవేద్యం పెట్టేలోపు వంట అయితే అయిపోవాలి కదా, అందుకని నేనైతే వంటిట్లోకి వచ్చేసాను అనమాట. అమ్మ అయితే కింద పులిహోర చేస్తుంది, అక్క అయితే పూజకి రాకూడదండి ఇవాళ. నేనైతే వట్టిపప్పు చేసేసాను. ఆ తర్వాత ఏమో వంకాయ కూర చేశాను. తర్వాత వచ్చేసి నిమ్మకాయ కారం చేశానండి. అమ్మ కింద పులిహార చేస్తుంది, నేను వచ్చేసి పైన కిచెన్లో రవ్వ కేసరి చేస్తున్నాను అనమాట. వాటర్ అయితే ఉడుకుతుందండి. రవ్వ అది తీసుకున్నాను, తర్వాత బాదం పప్పులు అవి తీసుకున్నాను అనమాట. నెయ్యి కూడా వేడి చేసి పెట్టుకున్నాను. ఇంకా రవ్వ కేసరి కూడా అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. నైవేద్యానికి అన్నీ సిద్ధం చేసామండి. అన్నంలో పప్పు, కూర, నిమ్మకాయ కారం, నెయ్యి, బెల్లం, పెరుగు, ఉప్పు, అలాగే పులిహార, అలాగే రవ్వ కేసరి నైవేద్యం అయితే రెడీ పెట్టేసుకున్నామన్నమాట. మీరేం చేసుకున్నారు వినాయక చవితి రోజు నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మేమైతే ఇవి చేసామండి. ఇంక ఇప్పుడైతే నైవేద్యం పట్టుకెళ్ళడానికి మా చిన్న పాప అయితే వచ్చేసింది. ఇంకా నైవేద్యం పెట్టవలసిన టైం వచ్చిందనమాట. ఇంకా అన్నీ రెడీ చేసేసాం నేను అమ్మ. సో ఇంకా పట్టుకెళ్ళి ఇచ్చేసామన్నమాట. ఇంక ఇచ్చేసి నేను కూడా ప్రశాంతంగా పూజ దగ్గర కూర్చున్నానండి. కూర్చుని దండం పెట్టుకుని మా వారైతే తీర్థం ఇస్తున్నారు, అందరికీ తీర్థం తీసుకుంటున్నాం అనమాట. ఆ తర్వాత ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత కొన్ని ఫోటోలు తీసేసుకుని ఆ తర్వాత మళ్ళీ ఈవినింగ్ దీపారాధన చేయాలి కదండి. మళ్ళీ ఈవినింగ్ దీపారాధన చేయడం కోసం అని చెప్పి మళ్ళీ ఈవినింగ్ కూడా చేసామన్నమాట. ఈలోపు ఇక్కడైతే మా వాళ్ళందరూ పూజ అది కథ అది విన్నారు. బావగారు, పెద్ద బావగారు, అమ్మ అందరూ కూర్చుని పూజ అయితే చాలా బాగా చేసుకున్నాము. పూజ అయిపోయిన తర్వాత కొన్ని వీడియోస్ అయితే తీసుకున్నామండి. ఆ తర్వాత ఇంకా మళ్ళీ సాయంత్రం లేచి కొంచెం టీ తాగిన తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ దీపారాధన అయితే చేసి విఘ్నేశ్వరుని చూడడానికి వెళ్ళామన్నమాట. ఇంకా సాయంత్రం మళ్ళీ అందరం ఫ్రెష్ అప్ అయ్యి దీపారాధన అయితే చేస్తున్నామండి. ముందు మా పిల్లల చేత అయితే చేయిస్తున్నాను అనమాట. పొద్దున్న కూడా పిల్లలు మా వారు అందరూ కూర్చుని చేశారు కదా, మళ్ళీ వాళ్ళతోనే దీపారాధన చేయించాక తర్వాత నేను కూడా దీపంలో నూనె వేసి దండం పెట్టుకున్నాను. పుస్తకాలు అవన్నీ కూడా పెట్టుకుంటాం కదండి వినాయక చవితి రోజు. మీ ఇంట్లో కూడా ఎవరైనా అలా పెట్టుకున్నారా? మా చిన్నప్పుడైతే కంపల్సరీ వినాయక చవితి రోజు బుక్స్ కూడా పెట్టుకోవాలంటారు. దసరా రోజు కూడా పెట్టుకుంటే మంచిదండి. సో మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు వినాయక చవితి? ఆ విఘ్నేశ్వరుడి ఆశీస్సులు దీవెనలు మనందరి మీద ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఆ రోజు మాత్రం మేము పూజ అయితే ఎంత ప్రశాంతంగా చేసుకున్నామంటే అంత ప్రశాంతంగా చేసుకున్నాము. ఎప్పుడూ పండగ రోజు వంట దగ్గర చాలా హడావిడి అయిపోతుంది, కానీ ఆ రోజు అయితే చాలా ప్రశాంతంగా పిల్లలు అందరూ పూజ చేసుకుంటున్నారు, నేను ఇంకా కింద అమ్మ వంట పనిలో ఉన్నాము. సో చాలా ప్రశాంతంగా ఎంతో సంతోషంగా జరిగిందండి. మీరు కూడా ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి, ఓకేనా? అలాగే మా వారు చేసిన డెకరేషన్ ఎలా ఉందో చెప్పండి. మా పిల్లలు పాట కూడా పాడారు కదా, ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా పిల్లలు అయితే ఇప్పుడిప్పుడే అన్ని పాటలు నేర్చుకుంటున్నారు, వాళ్ళకి చాలా ఇంట్రెస్ట్ అనమాట.
వాళ్ళకున్న ఇంట్రెస్ట్ని మనం ఎందుకు కాదండం, వీలైతే ఎంకరేజ్ చేయాలి. కానీ పిల్లలకి ఏదైనా ఇష్టం ఉండి చేస్తానంటే మాత్రం డిస్కరేజ్ చేయకూడదండి. ఎప్పుడైనా వాళ్ళు మనమే ఎంకరేజ్ చేయాలి కదా. మనమే సపోర్ట్ చేయకపోతే మన పిల్లల్ని ఇంకెవరు సపోర్ట్ చేస్తారు? ఎవరిలో ఏ టాలెంట్ ఉంటుందో మనకు తెలియదు. వాళ్ళ టాలెంట్ని మనం కనుక ప్రోత్సహించామనుకోండి, వాళ్ళు ఎంత పెద్ద స్థానంలో నిలబడతారో మనమే ఊహించలేమన్నమాట. సో అదండి. సో ఇక్కడ దీపారాధన అయితే చేసేస్తుంది. మా పిల్లలు ఎంత పెద్దవాళ్ళు అయిపోయారో అన్నీ తెలిసాయి. ప్రతిరోజు వాళ్ళ నాన్నతో పూజ చేసుకోవడం కానీ, శనివారం ఆదివారం చేసే పెద్ద పెద్ద పూజల్లో కానీ వాళ్ళకి అన్నీ తెలిసాయన్నమాట. ఎంత నీట్గా దీపారాధన అది చేసుకున్నారో, బాగా చేశారు పూజది. ఇంకా తర్వాత నేను కూడా దండం పెట్టుకున్నానండి. ఇంకా దండం పెట్టుకున్న తర్వాత విఘ్నేశ్వరుని చూడ్డానికి అని చెప్పి బయటకు వెళ్దామని అనుకున్నామన్నమాట. ఓ పక్కన వర్షం అయితే పడుతుంది, కొంచెం ఆగిందండి. మళ్ళీ ఎక్కడ వాన పడుతుందో ఏంటో అని, కానీ వెళ్ళి చూడాలి అని. ఇంకా అలాగే తొందరగా పూజ అయితే కంప్లీట్ చేసేసుకుని ఇంకా వినాయకుడిని చూడ్డానికి అయితే వెళ్దామని ఇప్పుడే ఇంకా బయలుదేరదాం అనుకుంటున్నామండి. క్లైమేట్ కూడా ఇప్పుడైతే కొంచెం బాగానే ఉంది. ఇంకా పిల్లలు, నేను, మా వారు కలిసి బయటకు వెళ్తున్నాం అనమాట. అదే చూపిస్తున్నాను మీకు. ఇక్కడ వాన అయితే ఏమీ లేదు, కొంచెం నేలైతే మాత్రం తడి తడిగా ఉందండి. అందులో మా వచ్చేసి మార్బుల్స్ కదా, కొంచెం వాటర్ దానివల్ల జారుతూ ఉంటుంది. సో ఇంకా బయలుదేరి వెళ్ళిపోతున్నామండి. బయట చూడండి ఎంత లైటింగ్స్ అవి ఉన్నాయో, ఫుల్ మ్యూజిక్ ఆన్లోనే ఉంది బయట. అందుకే ఇంకా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను నేను, ఎందుకంటే కాపీరైట్ పడుతుంది కదా. మేము చూసిన మొదటి వినాయకుడు అండి ఇది. ఎంత బాగున్నారో కదా అసలు, చాలా న్యాచురల్గా. రెండు కళ్ళు రెండు కళ్ళు సరిపోలేదు ఆయన చూడ్డానికి. ఎంత హ్యాపీ అనిపించిందో అసలు. నిజంగా ఇలాంటి పండగల్లోనూ అట్లాంటి క్రౌడ్లో ఆ సౌండ్లో అలా వెళ్తూ ఉంటే ఏదో తెలియని డివోషనల్ వైబ్స్ వస్తాయి కదా. నిజంగా దేవుడే మన దగ్గరకు వచ్చి మన కళ్ళ ముందు ప్రత్యక్షమైతే మనకి ఎలా ఉంటుందా అనిపిస్తుంది. అంత పెద్ద పెద్ద విగ్రహాలు చూస్తే నాకైతే గూస్ బంప్స్ వస్తుందండి. మరి మీకు ఎలా ఉంటుందో నాకు తెలియదు. చాలా బాగుందన్నమాట. ఎంత హ్యాపీ అనిపించిందో. అక్కడ వినాయకుడిని పెట్టిన వాళ్ళు కూడా ఒక పెద్ద ఆయన ఉన్నారు. ఆయన అయితే ఎంత బాగా రిసీవ్ చేసుకున్నారో, రండమ్మా లోపలికి రండి, ప్రసాదం తీసుకోండి అని. ఇక్కడ మా వారైతే వీడియో షూట్ చేస్తున్నారండి. సో నేను మా పిల్లలు అక్కడ విఘ్నేశ్వరుడి పక్కన నిలబడి వీడియో తీయించుకున్నామన్నమాట. సో చాలా హ్యాపీగా అనిపించింది, ఎంత కలర్ఫుల్గా ఉందో. మిగిలిన విఘ్నేశ్వరుల దగ్గరకు కూడా వెళ్ళాం, కానీ ఎక్కడ ఆగలేదండి, బండి మీద వెళ్తూనే చూసేసామన్నమాట. మేము వర్షం పడుతోంది కదా ఇవాళంత రష్ ఉండదేమో అనుకున్నాం, కానీ ఆ రోజు విఘ్నే వినాయక చవితి రోజు సాయంత్రం కూడా అందరూ వచ్చారండి. ఇక్కడ మా పాప అయితే ప్రసాదం తింటోందన్నమాట.
ఇప్పుడే వినాయకుడిని అయితే చూడ్డానికి వెళ్ళామండి. చూసి వెళ్ళి వచ్చేసామన్నమాట. ఒక్క చోటే వినాయకుడిని అయితే నేను వీడియో తీయగలిగాను, మిగిలిన చోట కుదరలేదు. చాలా రష్గా ఉందండి. అసలు వర్షం పడుతుంది కదా, సరిగ్గా వస్తారా రారా అనుకున్నాము. చాలామంది వచ్చారు, చాలా రష్ ఉంది. అందుకనే మిగిలిన చోట్లయితే తీయలేకపోయాను వీడియో. ఒక చోట అయితే తీశాను. మేము చూసినవన్నీ చాలా బాగున్నాయండి. ఎంత లైవ్లీగా ఉన్నాయంటే విగ్రహాలు, భలే నచ్చిందనమాట మాకు. చాలా హ్యాపీగా అనిపించింది. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. నేను ఈ వీడియోలో కొంచెమేమో నార్మల్ ఆడియో పెట్టేస్తున్నాను, కొంచెమేమో వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. ఎందుకంటే వాయిస్ ఓవర్ ఇచ్చే టైంలో ఏంటంటే ఏదైనా బ్యాక్ సైడ్ సౌండ్ వస్తున్నప్పుడు కానీ, లేకపోతే నాకు అక్కడ మాట్లాడడం కుదిరినప్పుడు కానీ, పూజ టైంలో కానీ కొన్ని కొన్ని చోట్ల అయితే నేను వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. మిగిలిన చోట నార్మల్ ఆడియో పెట్టేస్తాను. ఈ వీడియో అయితే మీకు నచ్చిందనే అనుకుంటున్నానండి. నేను ఎప్పుడూ చెప్తాను కదా, నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని టంగ్ టంగ్ మని కొట్టండి. నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీరు వెంటనే చూసేయచ్చు. త్వరలో ఇంట్రెస్టింగ్ వ్లాగ్స్ రాబోతున్నాయని చెప్పాను కదా, అవునండి, త్వరలోనే మీకు రివీల్ చేస్తాను ఏంటి అన్నది. కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ మీకు చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే మీరు నా ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ కదా, మీకు చెప్పకుండా నేనైతే ఏమీ దాచలేను. బట్ ఇంకా కొంచెం టైం ఉందన్నమాట. ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చకచక వీళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ఇంట్రెస్టింగ్ వ్లాగ్స్ అప్డేట్స్ అన్నీ మీకు వస్తాయన్నమాట. అలాగే మళ్ళీ మీ అందరికీ మా కుటుంబం తరపున మీ కుటుంబాలు అందరికీ ఆ వినాయక ఆ వినాయకుడి అనుగ్రహం మీ అందరి మీద ఉండాలని, మీ అందరి లైఫ్ హ్యాపీగా ఏ బాధలు లేకుండా ఉండాలని కోరుకుంటున్నానండి. వన్స్ అగైన్ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలండి. హ్యాపీ గణేష్ చతుర్థి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈ వీడియో అయితే ఇంతే. మేము పూజ అది ఎలా చేసుకున్నాం ఏంటి అన్నీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి, ఓకేనా? ఈ వీడియో అయితే ఇంతేనండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు స్టే ట్యూన్ టు వాహ్ వారు. Bye bye.